ఢిల్లీలో C M Revanth Reddy, P C C chief Mahesh Kumar Goud పర్యటిస్తున్నారు. Congress పెద్దలను కలిసే అవకాశం కూడా ఉంది. పార్టీ పదవులు, కేబినెట్ విస్తరణపై రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ చర్చించే ఛాన్స్ ఉంది. పీసీసీ కార్యవర్గ లిస్టు ఫైనల్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ నెల ఇరవై ఆరు తర్వాత పీసీసీ కార్యవర్గ ప్రకటన ఉండే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి అజీం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అజీం,
ఢిల్లీలో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అలాగే సీఎం రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. అయితే నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొనడానికి ఏదైతే మన సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళారు. అలాగే ఏదైతే మహేష్ కుమార్ గౌడ్ నిన్ననే ఏదైతే ఢిల్లీకి వెళ్ళి ఏదైతే కులగణకు సంబంధించిన దానిపై ఏదైతే పవర్ పాయింట్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఆ పార్టీకి సంబంధించినటువంటి అగ్రనేత కేసీ వేణుగోపాల్ ఆస్ట్రేలియా పర్యటన ఉన్నారు. రేపు ఏదైతే తిరిగి ఢిల్లీకి రానుంటూ కూడా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో రేపు ఢిల్లీలోనే మహేష్ కుమార్ గౌడ్, సీఎం రేవంత్ రెడ్డి ఉండి అటు ఏఐసీసీ అధ్యక్షుడు అయినటువంటి మల్లికార్జున ఖార్గేని అలాగే కేసీ వేణుగోపాల్ని కలిసి ఏదైతే ఆ పార్టీకి సంబంధించిన కార్యవర్గానికి సంబంధించిన లిస్టుపై ఒక ఫైనల్ చేయాలని చెప్పి కూడా ఏదైతే భావిస్తున్నారు. సో ముందుగా జంబో కమిటీ ఉంటుందని చెప్పి కూడా అందరూ భావించారు. కానీ మినీ కమిటీగానే ఏదైతే కన్ఫర్మ్ చేసేటట్టు కూడా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో నలుగురు వర్కింగ్ ప్రెసిడెంట్లు, కేవలం ఒక పదిహేను మంది వైస్ ప్రెసిడెంట్లు, అలాగే ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై మంది జనరల్ సెక్రటరీలకు సంబంధించినటువంటి లిస్టుని మాత్రమే విడుదల చేయాలని చెప్పి కూడా భావిస్తుంది. మిగతా ఏదైతే అబ్జర్వర్లను ఇప్పటికే ఏదైతే రాష్ట్రంలో పార్టీ నియమించింది. సో మండలానికి సంబంధించినటువంటి అధ్యక్షుల పదవులు కావచ్చు, డీసీకి సంబంధించినటువంటి అంశంపై ఏదైతే ఇప్పటికే అబ్జర్వర్లు ఏదైతే అక్కడ ఉన్నటువంటి నేతలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. సో ఆ రిపోర్ట్ అంతా కూడా ఈ నెలాఖరు వరకు ఇస్తారు. జూన్ మొదటి వారంలో పీసీసీకి సంబంధించినటువంటి మిగతా కమిటీ అలాగే జిల్లాలకు సంబంధించిన కమిటీలను కూడా నియమించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక అలాగే ఏదైతే కేబినెట్ విస్తరణకు సంబంధించిన అంశంపై కూడా సీఎం రేవంత్ రెడ్డి అటు మల్లికార్జున ఖార్గే అలాగే రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్ని కలిసేటువంటి అవకాశం ఉంది. కేబినెట్ విస్తరణ సంబంధించి ఆరు బెర్తులు ఖాళీ ఉన్నాయి.
right
సో ఈ నేపథ్యంలో ఇప్పటికే ఒక లిస్టుని కూడా ఏదైతే రాష్ట్రం నుంచి కూడా పంపించారు. సో ఈ లిస్టుపై ఒక ఫైనల్ డిసిషన్ తీసుకోవాలని చెప్పి కూడా అటు ఏదైతే రాష్ట్ర ఏదైతే ఏసీసీ నేతల్ని కూడా ఏదైతే రేవంత్ రెడ్డి కోరినట్టు కూడా మనకు తెలుసు. సో ఈ లిస్టు కూడా ఏదైతే జూన్ మొదటి వారంలో కేబినెట్ విస్తరణ కూడా జరిగే అవకాశం ఉన్నట్టు కూడా వార్తలు మనకు వినిపిస్తున్నాయి. దీపిక.
right thank you Azeem.